అత్యంత కృపా కనికరము గల నా తండ్రి, మీకే వందనాలయ్యా. ప్రేమగలన తండ్రి, నిత్యుడగు తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. పరలోకపు తండ్రి, మహిమగల తండ్రి, మీకే స్తోత్రములు. నిన్నటి దినాన్న మమ్మల్ని కాచి కాపాడి రాత్రి అంతయు మాకు మంచి నిద్రను దయచేసి ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు మీకే స్తుతి స్తోత్రం తండ్రి. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి నా దేవ, మీకే వందనాలు. ఆది అంత్యం లేనటువంటి నా ప్రభువ, మీకే స్తుతి స్తోత్రములు. అబ్రహాము, ఈసాకు, యాకోబుల దేవ, నాకు కూడా దేవుడుగా ఉన్నందుకు మీకే స్తుతి స్తోత్రములయ్యా. ఆది అంత్యములు లేనటువంటి నా తండ్రి, మీకే వేలాది వందనాలు ప్రభు. మహోన్నతుడగు దేవ, మహిమగల నా తండ్రి, మీకే స్తుతి స్తోత్రం తండ్రి. ఈ ఉదయకాలం మిమ్మల్ని స్తుతించుటకు ఇచ్చినటువంటి ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకే వందనాలు ప్రభు. నీవు నన్ను పిలుతువేని నేను నీకు జవాబిత్తును అని ఇర్మియా ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం ద్వారా మాకు వాగ్దానం ఇచ్చిన నా దేవ, మీకే వందనాలు ప్రభు. అయ్యా, మా సమస్యలతో మిమ్మల్ని పిలుస్తున్నాం తండ్రి, మాకు జవాబు ఇవ్వండి ప్రభు. అయ్యా, మా బిడ్డల కొరకై మీ పాదాలు పట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, వారికి మంచి భవిష్యత్తును దయచేయండి తండ్రి. వాన చినుకు భూమిపై పడి ఎలా ఫలిస్తుందో మీ వాక్యం విన్న మా జీవితాల్లో కూడా ఫలింపచేయండి ప్రభువా. నిన్నటి దినాన్న అపవాది చేతికి చిక్కుకోకుండా మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకే వేలాది వందనాలు, స్తుతి స్తోత్రం తండ్రి. ఈ దినం మేము చేయి ప్రతి కార్యంలోనూ మీరు మాకు తోడుగా ఉండండి, పరిశుద్ధాత్మను తోడుగా ఉంచండి. మా జ్ఞానం కాదు, మా ఆలోచన కాదు, సమూయేలుకి ఎలాంటి జ్ఞాన వరాన్ని ఇచ్చావో తండ్రి దేవా, మరి మాకు కూడా అలాంటి జ్ఞాన వరాన్ని దయచేయం తండ్రి. నిత్యము కూడా మిమ్మల్ని ప్రార్థించే కుటుంబాలుగా మమ్మల్ని ఏర్పరచుకోండి తండ్రి. మా ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభు, మా బిడ్డలకి తోడుగా ఉండండి అయ్యా. మరి వారు పరీక్షలు రాస్తుండగా నాయన మీ పరిశుద్ధాత్మను వారికి తోడుగా ఉంచి జ్ఞాపకశక్తిని దయచేయం తండ్రి. మరి ఉద్యోగాల కోసమే వెళ్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి మీ కాపుదలను దయచేయం తండ్రి. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభు. మరి వీసాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి బిడ్డకు కూడా నాయన అయా వారి ప్రార్థనని ఆలకించండి. సంతానం కోసం ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనని ఆలకించండి ప్రభు. వారికి సంతానాన్ని దయచేయండి. అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను ముట్టుము తండ్రి. అయా మీ గాయమైన హస్తాన్ని వారిపై ఉంచి వారికి స్వస్థతను దయచేయం తండ్రి. అయా విధవరాండ్ల ప్రార్థన ఆలకించు నాయన. అనాథ బిడ్డల్ని, వృద్ధులు నైనా ఆదరించండి ప్రభు. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారికి నాయన ఆర్థిక సహాయాన్ని అందించండి ప్రభు. విడిపోయినటువంటి భార్యాభర్తల్ని కలపండి ప్రభు. ప్రతి ఇంట్లోనూ శాంతి సమాధానాన్ని దయచేయండి ప్రభు. విదేశాల్లో ఉన్నటువంటి మా బిడ్డలకి తోడుగా ఉండండి ప్రభు. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. వారి బిడ్డలకి మీ కాపుదలను ఎల్లప్పుడూ దయచేయం తండ్రి. మా ఇరుగు పొరుగు వారిని కాచి కాపాడండి ప్రభా. అయా మేము అందరితో కూడా సమాధానంగా ఉండేటట్టు మంచి మనసును మాకు దయచేయం తండ్రి. అయ్యా డిప్రెషన్ వ్యాధితో బాధపడే వాళ్ళకి నాయన శాంతి సమాధానం దయచేయండి. వారితో మీరు మాట్లాడడం తండ్రి. మానసికమైన ఆవేదనలో ఉంటూ ప్రభా నైనా బాధపడుచున్నటువంటి ఆ బిడ్డల్ని మీరు ముట్టుము నాయన, వారితో మాట్లాడము తండ్రి. తమ బిడ్డలకి వివాహాలు చేయాలని మరి ప్రార్థిస్తున్నటువంటి తల్లిదండ్రుల ప్రార్థనని ఆలకించండి ప్రభు. అయ్యా ఈ సమయంలో మరి వ్యసనాలకి బానిసై ఉన్న వారి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వారికి విడుదలను దయచేయం తండ్రి. సైతాన్చే ప్రతి క్రియ నుంచి వారిని రక్షించండి, కాపాడండి ప్రభా. మీ దారిలోకి వారిని మలుచుకోండి. ఈ సమయంలో యువత గురించి కూడా ప్రార్థించుకుంటున్నాం తండ్రి. అయా భయంకరమైన ఈ రోజుల్లో ఉంటున్నాం తండ్రి ప్రభా. వారినైనా సెల్ ఫోన్ ద్వారా కానీ, సినిమాల ద్వారా కానీ, స్నేహితుల ద్వారా కానీ మరి దారి తప్పిపోకుండా వారిని కాచి కాపాడు తండ్రి. కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య కానీ, మరి తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గొడవలు ఉన్నట్లయితే వాళ్ళని సమాధానపరచండి ప్రభా. మరి ఆస్తుల కోసం మరి అన్నదమ్ముల మధ్య, మరి తండ్రి తల్లి మధ్య, మరి పిల్లలకి వారికి మధ్య ఉన్నటువంటి గొడవలు ఉన్నట్లయితే తండ్రి వారిని కూడా సమాధానపరచండి ప్రభువా. అయ్యా మా అందరికి కూడా నిరీక్షణ కలిగి ఉండే ప్రార్థనా శక్తిని మాకు దయచేయం తండ్రి. మేము మా కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా ప్రార్థించే ప్రార్థనా వరాన్ని మాకు దయచేయం తండ్రి. అప్పు సమస్యలతో ఉన్నవారి ప్రార్థనని ఆలకించండి, వారికి దారి చూపండి ప్రభు. ఇవన్నీ నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నత నామాన్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.